ఇటీవల ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి గజ్వేల్లో జరిగిన సమావేశంలో పాల్గొన్నప్పుడు కొందరు గిట్టని వాళ్లు కావాలని మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డితో వాగ్వివాదానికి దిగారని ఏఎంసీ చైర్మన్ విరుపాక శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీల అధ్యక్షులు కొమ్ము మల్లికార్జున్, మండల పార్టీ అధ్యక్షులు వాసారి లింగారావు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లతో కలిసి ఆయన మాట్లాడారు. గత 30 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ జెండాను మోస్తున్న వారిపై ఎన్నడూ నర్సారెడ్డి మాట తూలింది లేదన్నారు. నర్సారెడ్డి వ్యక్తిత్వం తెలిసి ఆయన అడుగుజాడల్లో నడిచే వాళ్లలో సబ్బండ వర్గాలకి చెందిన వాళ్లున్నారని చెప్పారు. ఇది పార్టీ అభివృద్ధిని చూసి ఓర్వలేక గ్రూపులుగా విభజిస్తూ చిచ్చు పెట్టడానికి చేస్తున్న ప్రయత్నం మాత్రమేనన్నారు. అలాంటి వారికి తగిన గుణపాఠం చెప్పక తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు గంగాధర్, మండల యూత్ కాంగ్రెస్ నాయకులు బాబు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు రేషన్ కార్డు పంపిణీ విషయంలో ఏంటంటే ప్రోటోకాల్ ఉన్న వాళ్ళకే పిలిచారు. ఒక నేను కొండపాక మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండి కూడా మాకు పిలిచిర్రు, కాకపోతే మీకు తర్వాత చెప్తామని చెప్పారు. ప్రోటోకాల్ లేని వాళ్ళు స్టేజ్ ఎక్కినప్పుడు మా కాంగ్రెస్లో వాళ్ళు ఏంటంటే అరే మేము ప్రోటోకాల్ ఎక్కలేదు, ప్రోటోకాల్ లేని ఎట్లా ఎక్కుతారన్న విషయంలో చిన్న ఘర్షణ ఏంటంటే పెద్ద ఎత్తున ఏది ఉండొద్దు, షేమి ఉండొద్దు అన్న దానిలో మా దానిలో నాయకులు ఏంటంటే మేము పార్టీ కోసం పని చేస్తున్నాం, కష్టపడుతున్నాం, షోపుటర్ లెక్క టైంకి వచ్చి స్టేజ్ ఎట్లా ఎక్కుతారన్న దానిలో డిస్కషన్లో సంథింగ్ జరిగింది. దానిలో ఏమన్నా ఇంకోటి మా ప్రియతమ నాయకుడు నర్సారెడ్డి గారు ఎప్పుడు కూడా కులం పేరు పెట్టి ద్వేషించారు ఎవరు కూడా. ఎందుకంటే మేము చూస్తున్నాం ప్రజాక్షేత్రంలో 30 సంవత్సరాలు ఉన్నాడు ఆయన, ఒక సర్పంచ్ నుంచి, ఒక వార్డు మెంబర్ నుంచి, ఒక డీసీబీ చైర్మన్ నుంచి, ఒక ఎమ్మెల్యే అయిన ఈరోజు. కానీ ఎన్నడూ కూడా ఈ కులము నా కులం అని చెప్పలే, ఆయనకు అంతా సమానమే నియోజకవర్గంలో. అనవసరంగా ఎందుకంటే ఆయన మీద అసత్య ప్రచారాలు చేస్తారు.
కొమ్ము మల్లికార్జున మాదిగ. నేను గత కొండపాక మండలం 20 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షునిగా పనిచేస్తున్నా. నేను చేస్తున్నటువంటి పనిని గుర్తించి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత డిసిసి అధ్యక్షుడు తూంకుంట నరసన్న నన్ను గుర్తించి, నా కష్టాన్ని గుర్తించి నాకు అదేవిధంగా ఒక కొండపాక మండలంలో వ్యవసాయ మార్కెట్ కమిటీలో నాకు ఒక డైరెక్టర్గా కూడా నియమించిండు. ఏనాడు నరసన్న ఇలా కులాలను పెట్టి ఎక్కడ మాట్లాడే వ్యక్తి కాదు. ఆయన పైన మీరు చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు మానుకోవాలి. ఒకవేళ ఇటువంటి అసత్య ప్రచారాలు మానుకొని ఎడల రానున్న రోజుల్లో కూడా మీకు ఖచ్చితంగా ఏదో రకంగా గుణపాఠం చెప్పక తప్పదు. నరసన్న అంటే ఆయన దగ్గర నేను కనీసం 30 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నా. ఏనాడు కూడా కులం అని చెప్పి ఎక్కడ అనడు.